వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ MP, MB foundation chairman Margani Bharat పాత్రికేయుల సమావేశం ఈ నెల 10.01.2026 శనివారం మంజీరా కన్వెన్షన్ నందు మెగా జాబ్ మేళా. మెగా జాబ్ మేళాలో సుమారు 70 కంపెనీలు 3000 ఉద్యోగాలను భర్తీ చేయడానికి ఇంటర్వ్యూలతో పాటు స్పాట్లో ఆఫర్ లెటర్లు అందించనున్నారు. ఇటీ అవకాశాన్ని రాజమండ్రి మరియు సమీప నిరుద్యోగ యువత వినియోగించుకోవాలని కోరిన భరత్. మెగా జాబ్ మేళా బ్రోచర్ను ఆవిష్కరించిన భరత్తో సిటీ పార్టీ శ్రేణులు. ఉద్యోగ అవకాశాలు: ఫార్మా, రిటైల్, మ్యానుఫ్యాక్చరింగ్, హాస్పిటళ్లు, nursing, finance, banking, BPO, accounts management, sales, food processing, technical, malls administration, warehousing మరియు ఇతర రంగాలు.
మీ అందరికీ కూడా రాజమహేంద్రవరం యువతకి శుభవార్త. రాజమహేంద్రవరం నిరుద్యోగ యువకులు, యువతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉద్యోగ కల్పన తీసుకురావాలి అని రేపు శనివారం రోజున 10వ తారీఖున మంజీరా కన్వెన్షన్ సెంటర్లో మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని రాజమహేంద్రవరం యువతతో పాటు రాజమహేంద్రవరం పార్లమెంట్ నియోజకవర్గ యువత కూడా దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. ఈ యొక్క జాబ్ మేళా రెగ్యులర్గా ప్రభుత్వము అధికారంలో ఉన్నవాళ్ళు జనరల్గా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇవాళ ఇక్కడ కనిపించే కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఐటీకి సంబంధించి కానీ, ఫార్మాకి సంబంధించి కానీ, బ్యాంకింగ్కి సంబంధించి కానీ, టెక్నికల్కి సంబంధించి కానీ, లేకపోతే ఈ కామర్స్కి సంబంధించి కానీ, ఇవన్నీ కూడా స్వయంగా హెచ్ఆర్లతో సంప్రదింపులు చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి, చెన్నై నుంచి పలు కంపెనీ హెచ్ఆర్ మేనేజర్స్తో, జిఎమ్స్తో మాట్లాడి ఈ యొక్క పెద్ద ఎత్తున సుమారుగా 70 కంపెనీల దాకా రాబోతూ ఉన్నాయి. సుమారుగా 3000 ఉద్యోగాలు దగ్గర దగ్గర తీసుకురావాలి అని ఒక ఉద్దేశంతో ఇవాళ 10వ తారీఖున ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున గొప్పగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రకంగా జరుగుతుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా జరుగుతుందో చిన్న వ్యత్యాసం మీకు తెలియపరుస్తాను. ప్రభుత్వంలో ఉన్నప్పుడు సాధారణంగా ఈ కంపెనీస్ అన్నీ కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్ వికాస నుంచి కానీ వాళ్ళు మ్యాండేటరీగా పెట్టాలి కాబట్టి మొక్కుబడికి పెట్టి వాళ్ళు చేతులు దులుపుకునే పరిస్థితులు కనబడతాయి. కాకపోతే ఇప్పుడు మేము ఏజెన్సీలకు ఇవ్వకుండా డైరెక్ట్గా హెచ్ఆర్లతోనే సంప్రదింపులు చేసి ఈ ఎక్సర్సైజ్ కూడా నేను దగ్గర దగ్గరగా 3 నెలల పాటు ఎక్సర్సైజ్ చేశాను. ఇందులో మనం చూస్తే ఫ్లిప్కార్ట్ కానీ, ఈకార్ట్ కానీ, పేటిఎం కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఫాక్స్కాన్ కానీ, ఐసిఐసిఐ బ్యాంక్ కానీ, DMart, Kotak Mahindra, Aurobindo group, Muthoot finance, IDBI bank, Ratnadeep, Just Dial, అదేవిధంగా Hetero, Cognizant, Shriram finance, Tech Mahindra, ఇలాగా పలు కంపెనీస్తో మాట్లాడి ఇక్కడ నేను చూపించిన వాటిల్లో నాకు తెలిసి 100కి 80 to 90% వీళ్ళందరూ కూడా హాజరు కాబోతున్నారు. ఇవాళ నిరుద్యోగ యువతలో మీడియా మిత్రుల యొక్క పిల్లలు కానీ లేకపోతే మీకు బంధువర్గం కానీ ఎవరైనా కానీ మీరందరూ కూడా రెజ్యూమ్స్ తీసుకుని రేపు మీ సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా తీసుకుని అక్కడికి వస్తే ఖచ్చితంగా మీ తాలూకా వాళ్ళ పిల్లల యొక్క క్యాలిబర్ బట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఇవాళ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆయన గ్రోత్ ఇంజన్ని ఎలా యాక్సిలరేట్ చేయడానికి ప్రణాళికలకు వేశారో మీరు చూస్తే ఆంధ్రప్రదేశ్కి భారతదేశంలోనే the biggest Coast line ఉందండి. గుజరాత్ తర్వాత నాకు తెలిసి ఆంధ్రప్రదేశే బిగ్గెస్ట్ కోస్ట్ లైన్. దాని గురించి ఆయన పోర్ట్స్ కానీ అదేవిధంగా ఫిషింగ్ హార్బర్స్ కానీ తీసుకుని వచ్చి మనకి ఏదైతే స్ట్రెంగ్త్ ఉంటుందో ఆ స్ట్రెంగ్త్ని ట్యాప్ చేసి దాన్ని ఉపయోగించుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం. చంద్రబాబు నాయుడు గారు చూస్తే నేను విశ్వనగరాన్ని క్రియేట్ చేస్తాను, అమరావతిని కడతాను, దానికి 2 లక్షల కోట్లు కావాలి, ఆ 2 లక్షల కోట్లు ఎవరిస్తారు అని కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళే ఉన్నారు, కానీ నిధులు తేలేరు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మీకు అందరికి గుర్తుండే ఉండి ఉంటుంది, ఆయన జోలి పట్టుకుని అమరావతి కట్టడానికి అందరూ డబ్బులు వేయండి, బంగారాలు వేయండి అని చెప్పి మొత్తం రాష్ట్రం అంతా తిరిగారు గతంలో, మీకు గుర్తుండే ఉంటుంది. అలా జోలి పట్టుకుని తిరిగారు, ఎన్ని డ్రామాలు ఆడాలో అన్ని డ్రామాలు ఆడారు. ఇవాళ అమరావతి పరిస్థితి ఏంట్రా అంటే అక్కడ అమరావతిలో మీరు బహుశా ఎక్కడ కూడా చూసుండ్రు, క్యాపిటల్ నగరంలో రిజర్వాయర్ కడుతూ ఉన్నారు. ఎక్కడైనా క్యాపిటల్ నగరంలో రిజర్వాయర్ కట్టడం ప్రపంచ చరిత్రలో మొట్టమొదటిసారి. ఎందుకంటే అక్కడ అమరావతిలో వర్షాలు వస్తే మొత్తం ముంపుకు గురి అవుతుంది. ఆ ముంపుకు గురి కాకుండా వేల కోట్లు ఖర్చు పెట్టి రిజర్వాయర్ కడుతూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యమో చూడండి. బహుశా ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండదు ఈ తరహాలో మరి అమరావతి జరుగుతూ ఉంది. ఒక్కసారి ఈ రెండాట్లకి వ్యత్యాస గమనించమని కోరుతా ఉన్నా. ఒక పక్కన గూగుల్ని తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు, దాన్నేమో వీళ్ళ ఖాతాలో వేసుకుంటున్నారు, క్రెడిట్ చోర్. భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకొచ్చింది, శంకుస్థాపన చేసింది జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళ ఖాతాలో వేసుకుంటున్నారు. చాలామంది సోషల్ మీడియాలో కూడా రకరకాల వాదనలు ఉన్నాయి. ఎవరు తీసుకుని వచ్చారు భోగాపురం ఎయిర్పోర్ట్, అటు చంద్రబాబు నాయుడు గారా ఇటు జగన్మోహన్ రెడ్డి గారా అని చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. నేను ఇవాళ ఒక్కటి ఆ ఎయిర్ని క్లియర్ చేయాలనుకుంటా ఉన్నా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్కి సరే, వాళ్ళ మంత్రి అశోక్ గజపతిరాజు గారు ఆ రోజుల్లో ఆయన కేంద్ర మంత్రి కింద ఉన్నాడు సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీకి. అప్పుడు వీళ్ళు ఒక అప్రూవల్స్ తీసుకొచ్చారండి. కాకపోతే అది ఇన్ ప్రిన్సిపల్ 2016లోనే ఎప్పుడో తీసుకుని వచ్చారు. అది ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్స్ తీసుకుని వచ్చినప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ జరగాలి, దీనికి పూర్తి స్థాయిగా క్లియరెన్స్లు వచ్చి ప్రాపర్ శాంక్షన్ కావాలి. ప్రాపర్ శాంక్షన్స్కి ఉంటే కానీ శంకుస్థాపన చేయడానికి లేదు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మొత్తం అన్నీ కూడా ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్స్తో పాటు ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ప్రాపర్గా శాంక్షన్స్ తీసుకుని వచ్చి దానికి ఫండ్ ఎలొకేట్ చేయాలి. ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడ 3000 ఎకరాలు కావాల్సి వస్తూ ఉంది. ఆ 3000 ఎకరాలు ఎక్విజిషన్ చేశారా? దానికి ఫండ్ ఎవరు ఇచ్చారు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చారా, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చారా, లేకపోతే ఇద్దరు కలిపి సంయుక్తంగా ఇచ్చారా? ఆ ఫండ్ అంతా కూడా పూర్తి స్థాయిగా తీసుకుని వచ్చి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి అక్కడ రెడీగా ఉంటేనే దానికి శంకుస్థాపన ఎవరైనా చేస్తారు. అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ పూర్తిగా కాలా, అక్కడ 2500 ఎకరాలు కావాలి, ఒక 400 ఎకరాలు ఉంది, ఈయన శంకుస్థాపన చేస్తే ఎవరికి కావాలనండి? అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇప్పుడు శాంక్షన్ చేసింది కాదు, వీళ్ళు ఇన్ ప్రిన్సిపల్ ఏదో చేసుకున్నారు. అది కూడా 2016లో ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్స్ వస్తే 2019లో గవర్నమెంట్ దిగిపోయే టైంకి వీళ్ళు చేశారు. అది తేడా.
కానీ జగనన్న 2023లో ల్యాండ్ ఎక్విజిషన్స్ అన్నీ పూర్తి స్థాయిగా కంప్లీట్ అయ్యి దానికి Government of India funds allocate చేసి మొత్తం అంతా కూడా ప్రాపర్ శాంక్షన్స్ అప్రూవల్స్తో 2023లో ప్రాపర్గా అధికారికంగా Government of India state government కలిపి అధికారికంగా చేసిన కార్యక్రమం అది. 2019లో వీళ్ళ ఎలక్షన్ హంబక్ గురించి ఏదో మమ అనిపించుకునే శిలాఫలకాలు వేసుకుని పోయారు. That is not proper. అది తేడా గమనించమని కోరుతున్నా. చాలామంది సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు, మళ్ళీ ఈయన ఇంకోసారి శంకుస్థాపన చేశాడని అంటున్నారు. దానికి తేడా ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా. ఇది కాకుండా ఖచ్చితంగా ఈ యొక్క జాబ్ మేళాని ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా. గవర్నమెంట్లో ఉన్నదానికి లేని దానికి తేడా ఏంటంటే, గవర్నమెంట్లో ఉంటే వాళ్ళు ప్రతి నెల ప్రతి కాన్స్టిట్యున్సీలో పెట్టాలి కాబట్టి ఏదో మమ అనిపిస్తారు. కానీ ఇప్పుడు అలా కాదు, వీళ్ళందరితో కూడా కంపెనీస్తో మాట్లాడి ఆ జాబ్ కన్సాలిడేట్ అయ్యేదాకా, ఇప్పుడు ఇవాళ నేను ఒక 1000 ఉద్యోగాలు ఏర్పాటు చేయించామనుకోండి, ఆ 1000 ఉద్యోగాల్లో ఎన్ని వేలు ఉద్యోగాలు, ఎన్ని వందల ఉద్యోగాలు కన్సాలిడేట్ అవుతున్నాయి. ఒక సంవత్సరం తిరిగిన తర్వాత అందులో ఒక 600-700 70% కన్సాలిడేట్ అయితే సో ఖచ్చితంగా ఈ యొక్క జాబ్ మేళాకి ఒక శాంటిటీ ఉంటుంది. ఇది మీడియా మిత్రులు కూడా ఒక్కసారి ఈ యొక్క మంచి ఉద్దేశాన్ని పూర్తి స్థాయిగా ప్రచారం చేయాల్సిందిగా, మీ యొక్క ఛానల్స్లో మీ యొక్క పత్రికల్లో దీన్ని కొంత వైడ్గా పబ్లిసిటీ చేయాల్సిందిగా మీడియా మిత్రులను కోరుతూ మరి సెలవు తీసుకుంటా ఉన్నా. వేరేది ఏది పెట్టాల.